అందరికీ నా ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ట్విట్ అంటే నిన్న అందరూ చూసే ఉంటారు, ఈ సోషల్ మీడియాలో కానీ ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో చూసే ఉంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సంచలనంగా ప్రతిష్టాత్మకంగా మరి అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ 2025ను సవాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఒక దళిత మహిళ కనుగుంట్ల మంగ, అసిస్టెంట్ ప్రొఫెసర్, ఈమె ఒక ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ఆమె, ఈమె ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వర్గీకరణను సవాలు చేస్తూ అక్కడ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు ప్రస్తుత మరి ఇన్ఛార్జి న్యాయమూర్తి అయినటువంటి మరి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సుజయ్ పాల్ గారు, రేణుక గారు అనేటువంటి ఇద్దరు కలిసి ఈ యొక్క ఈ వేసినటువంటి పిటిషన్ను స్వీకరించి దీని మీద వాదోపవాదనలు విని రాష్ట్ర ప్రభుత్వానికి 6 వారాల సమయం ఇచ్చి మీ వాదోపవాదనలు మరి తెలియజేయాలని చెప్పి నోటీసులు రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, వాస్తవంగా ఈ కనుగుంట్ల మంగ అనేటటువంటి ఆమె ఉన్నత విద్యావంతురాలు, ప్రైవేట్ సెక్టార్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈమె ఏమడుగుతుంది? వర్గీకరణ అనేది రాజ్యాంగ వ్యతిరేకము, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వర్గీకరణతో పాటు క్రిమిలేయర్ను కూడా అమలు చేయండి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు వేసినటువంటి one man commission justice Shameem Akhtar retired high court judge గారు యొక్క నివేదిక 60 రోజుల్లో ఎలా ఇస్తాడు? ఒక కమిషన్ ఏదైనా గత ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేసినటువంటి రామచంద్రరాజు కమిషన్ కానీ, ఉషా మెహ్రా కమిషన్ కానీ 1.5 సంవత్సరం పర్యటించి ఆ తర్వాత నివేదికను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వేసినటువంటి షమీమ్ అఖ్తర్ గారి నివేదిక 60 రోజుల్లో ఎలా ఇచ్చింది? ఎంపీరికల్ డేటాను కరెక్ట్గా తీయండి. ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి సెన్సెస్ ఏదైతే 2021 సెన్సెస్ ప్రకారం లెక్కలు తీసి ఆ లెక్కల ప్రకారం వర్గీకరణ చేయండి. అంతేగాని రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రభుత్వాలు తన యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం వర్గీకరణ చేయొద్దు. ఇలా చేస్తే మా 59 ఉపకులాల్లో ఉన్నటువంటి వారికి అన్యాయం జరుగుతుంది అని ఈమె తన యొక్క పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అయితే మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున క్రిమిలేయర్కి మాత్రం పూర్తిగా వ్యతిరేకము, దీన్ని వ్యతిరేకిస్తాము. ఈమె చెప్పినటువంటి విషయంలో వాస్తవంగా మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాన్ని Davinder Singh versus the state of Punjab 2024 కేసులో సుప్రీంకోర్టులో ఏం జరిగింది? ఆ రోజు 6:1 నిష్పత్తి ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఏం జరిగింది అక్కడ? వర్గీకరణకు చేయండి మీ రాష్ట్రాల్లో మీ మీ పరిధిలో, ఆ తర్వాత క్రిమిలేయర్ను కూడా అమలుపరచండి మీ ఇష్టమైతే అని చెప్పి రాష్ట్రాలకు అవకాశం ఇస్తూ సుప్రీంకోర్టు ఒక జీవోను జారీ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం మీరు మీ మీ రాష్ట్రాల్లో మీకు అనుకూలంగా చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మేమేం చేస్తామంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2004లో ఏదైతే ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కేసు ఆధారంగా ఆ రోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి 5 జడ్జీల సమక్షంలో వర్గీకరణ కొట్టివేయటం జరిగింది. కాబట్టి ఆ రోజు 2004లో మనకి మన రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ అప్పుడు ఉషా మెహ్రా కమిషన్ మరి వేస్తే ఈ ఉషా మెహ్రా కమిషన్ ఏం చెప్పింది తమ నివేదికలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతంలో మాలలు ఎక్కువగా ఉన్నారు, తెలంగాణ ప్రాంతంలో మాదిగలు ఎక్కువగా ఉన్నారు. ఆంధ్ర ప్రాంతంలో కొద్దిగా మెరుగ్గా అభివృద్ధిలో మాలలు ఉంటే తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా అభివృద్ధిలో మాదిగలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ తారతమ్యం లేదని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ చెప్పడం జరిగింది. ఈ ఉషా మెహ్రా కమిషన్ నివేదికను ఆధారం చేసుకొని ఆ తర్వాత ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి జడ్జీలు 5గురితో కూడినటువంటి నివేదికను ఆధారంగా చేసుకొని వర్గీకరణ చేయండి అని చెప్పి ఈమె ఇప్పుడు కనుగుంట్ల మంగ అనేటటువంటి ఈమె ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ హైకోర్టు ఏం చేసిందంటే 6 వారాలు టైం ఇచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి 6 వారాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరును చూసుకొని స్టే ఇచ్చేటట్టు ఉంది. మీరందరూ గమనించాలి, ఇక్కడ న్యాయ పోరాటంలో ఒకటే జరుగుతుంది. ఇక్కడ 2 నెలల క్రితం హర్యానా కోర్టులో కూడా స్టే ఇచ్చింది వర్గీకరణ నిలుపుదల చేయండి అని. కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం మేము ఎప్పటికైనా సామాజిక న్యాయానికి రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారి వారసులంగా మేము అంగీకరిస్తున్నాం. వర్గీకరణ అనేది మీరు రాజ్యాంగబద్ధంగా ముక్కుసూటిగా చేయండి, దొడ్డిదారిన చేయకాకండి అని మేము ఇప్పుడు కూడా చెబుతున్నాం. ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మూడొంతుల రాష్ట్రాల ఆమోదంతో ఆర్టికల్ 341 సవరించుకొని ఆ తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని రాష్ట్రపతి ఆమోదముద్రంతో మీరు వర్గీకరణకు రండి, మేము సానుకూలంగా ఉంటాం. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన జనాభా దామాషా ప్రకారం 15% రిజర్వేషన్లు అడిగి మనకు తీసుకొస్తే ఈరోజు మనం జనాభా పెరిగాం కాబట్టి మన జనాభా దామాషా ప్రకారం 23%కు రిజర్వేషన్లు మనం కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసి తెచ్చుకొని ఆ తర్వాత మనం ఈ యొక్క వర్గీకరణలోకి వెళ్ళాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి హైకోర్టులో ఫిల్లు దాఖలు చేసి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు బ్రేక్ పడే విధంగా చేస్తామని, ఇది రాజ్యాంగ వ్యతిరేకమని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.